ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించిన దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని ఫ్యాప్టో ఏలూరు జిల్లా శాఖ రాష్ట్ర ఫ్యాప్టో సంఘ పిలుపు మేరకు జిల్లా ఫ్యాప్టో chairman G Mohan, secretary general M Adinarayana ఆధ్వర్యంలో ఆగస్టు రెండో తేదీన ఏలూరు జిల్లా కలెక్టరేట్ ముందు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ ఆర్థిక బకాయిలు చెల్లించాలని, ఉపాధ్యాయులను బోధనేతర కార్యక్రమాల నుండి విముక్తి కలిగించాలని, ఉపాధ్యాయులకు స్వేచ్ఛగా పాఠశాలల్లో విద్యార్థులకు పాఠాలు చెప్పేందుకు అవకాశం ఇవ్వాలని, నూతనంగా స్థానాలకు బదిలీ అయిన ఉపాధ్యాయులను తక్షణమే పొజిషన్ ఐడీలు క్రియేట్ చేసి జీతాలు చెల్లించాలని, పన్నెండవ పీఆర్సీ మధ్యంతర భృతి, కారుణ్య నియామకాలు, సిపిఎస్ రద్దు చేయాలని, యాభై ఏడు అమలు తదితర పంతొమ్మిది రకాల డిమాండ్ల సాధనకై ధర్నా నిర్వహించారు. ఆ తదుపరి జిల్లా డిఆర్ఓకి తమ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని డిమాండ్లతో కూడినటువంటి మెమోరాండాన్ని సమర్పించారు. డిమాండ్లను పరిష్కరించలేని పక్షంలో ఆగస్టు పన్నెండున పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో J A C chairman Chodagiri Srinivas, J A C secretary Nersu Ramarao, ఫ్యాప్టో chairman G Venkateswararao, G Prakash, deputy secretary general R Ravikumar, M Samuel, B Reddy Dora, C H Sivaram, Ramesh, అదేవిధంగా రాష్ట్ర పరిశీలకులు, రాష్ట్ర co chairman B Manoj Kumar, deputy secretary general V Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
చీఫ్ సెక్రటరీ గారిని మేము జేఏసీ తరఫున వెళ్ళి కోరితే ఆయన మీ ఏడు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఇచ్చారు కాబట్టి పీఆర్సీ ఏంటన్నట్టు మన మొదలు చేస్తా ఉన్నారు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ చైర్మన్ ఆయన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ చైర్మన్ అయ్యింది. పన్నెండో పీఆర్సీ కమిషన్ గత ప్రభుత్వం మరి నియమిస్తే ఆ పన్నెండో పీఆర్సీ కమిషనర్ మన్మోహన్ సింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన మరి మా వద్దు మహాప్రభు నుంచి వెళ్ళిపోయిన సంఘటన ఉంది. మరి ప్రభుత్వం వచ్చి పదమూడు పదమూడు నెలలు అయిన తర్వాత కమిషన్ కూడా ఇవ్వడం అనేది మరి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఒకవేళ కమిషన్ వస్తే మనం ఐఆర్ అడుగుతామని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉన్నదా? మళ్ళీ ఇవాళ ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు తారీఖు ఇంకొక డిఏ కేంద్ర ప్రభుత్వం ప్రకటించబోతా ఉంది. అంటే మొత్తం ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి లెక్కేస్తే నాలుగు డిఏలు మనకి పెండింగ్ ఉన్నాయి. అలాగే మరి సరెండర్ లీవ్స్, మూడు సరెండర్ లీవ్స్ ప్రభుత్వ ఉద్యోగులకి, మరి ఉపాధ్యాయుల జిల్లాలో నాకైతే.
మరి పేద విద్యార్థులకు చదువు చెప్పే గురుతర బాధ్యతలు ఉన్న ఉపాధ్యాయులకి ఇటువంటి బోధనేతర పనుల చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంది. ప్రభుత్వం వెంటనే ఆలోచించి ఈ బోధనేతర పనులన్నీ రద్దు చేయాలి. అలాగే తరగతుల ఉపాధ్యాయుడు స్వేచ్ఛగా పాఠం చెప్పుకునే అవకాశం కల్పించాలని కోరుతా ఉన్నాం. రెండో వైపుగా చూసినట్లయితే ఆర్థిక అంశాలకు సంబంధించినంత వరకు పన్నెండవ పీఆర్సీ ప్రకటించలేదు. మూడు డిఏలు పెండింగ్లో ఉండటం జరిగింది. గత పీఆర్సీ ఏరియర్స్ కానీ, డిఏ ఏరియర్స్ కానీ, ఐఆర్ కానీ లేని పరిస్థితి ఉంది. అందుకంటే దౌర్భాగ్యం, సరెండర్ లీవ్లు పెట్టి రెండు వేల ఇరవై రెండులో సరెండర్ లీవ్ పెడితే దానికి ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్ చేసేంత వరకు కూడా జమ చేయని పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. దాన్ని వెంటనే చేయాలని మనం చేస్తా ఉన్నాం. అంతకంటే ముఖ్యంగా ఈరోజు బదిలీ అయిన టీచర్లకి జీతాలు లేని పరిస్థితి మూడో నెల వస్తూ ఉంది. టీచర్లు జీతం మీద ఆధారపడి బతికే వాళ్ళు, అటువంటి టీచర్లకి జీతం లేని పరిస్థితి కూడా ఉన్నది. ఇంతవరకు మూడో నెలలో కూడా జీతం లేని పరిస్థితి, ఇమీడియట్గా జీతం ఇవ్వాలని కూడా తెలియజేస్తాం. ఇటువంటి ఆర్థిక అంశాల మీద ఒకవైపుగా, రెండో వైపు బోధనకు సంబంధించిన అంశాల మీద కూడా మేము ఈ పోరాటం చేస్తా ఉన్నాం. ఈ ఫ్యాప్టో ఆధ్వర్యంలో వందలాది మంది ఉపాధ్యాయులు ఈ నిరసన కార్యక్రమానికి వచ్చారు. ఫ్యాప్టో రాష్ట్ర సంఘం ఇచ్చే పిలుపులో భాగంగా రేపు రాష్ట్ర స్థాయిలో కూడా ఎక్కువ మందిలో హాజరవుతాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఉన్నతాధికారులు సమీక్షించి చర్చలకు పిలిచి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతా ఉన్నాం.